సంగం మండలం తలుపూరుపాడు గ్రామంలో ఎస్ఐ నాగార్జునరెడ్డి ఏఎస్పేట, చేజర్ల ఎస్ఐలతో కలిసి కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి సరైన పత్రాలు లేకుండా ఉన్న వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. కౌంటింగ్ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. బాణాసంచా కాల్చినా, విక్రయించినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ర్యాలీలు, సభలు, సమావేశాలకు అనుమతులు లేవని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పేట ఎస్ఐ ప్రసాద్ రెడ్డి, చేజర్ల ఎస్ఐ ప్రభాకర్ పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా రేపు జూన్ 4వ తారీఖు కౌంటింగ్ ఉంది కాబట్టి ఈ కౌంటింగ్ రోజు అప్పటి వరకు కూడా ఎటువంటి అల్లర్లు జరగకుండా గ్రామాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సంగం మండలం తలుపురుపాడు గ్రామంలో ఈరోజు మా సర్కిల్ ఎస్ఐస్, సర్కిల్ స్టాఫ్తో కలిపి కార్డన్ సెర్చ్ చేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు ఉపయోగించేటువంటి ఆయుధాలు కానీ, ఏదైనా లిక్కర్ ఉన్నా, లేదా ఫైర్ క్రాకర్స్ ఉన్నా అవి చెక్ చేస్తూ ఉన్నాం. ప్రజలకు కూడా కోరేది ఏంటంటే ఈ ఎన్నికల రిజల్ట్ రోజు ఎవరు కూడా పర్మిషన్ లేదు కాబట్టి విజయోత్సవ ర్యాలీలు కానీ, బాణసంచా కాల్చడం కానీ ఇటువంటివి చేయొద్దు. ప్రశాంత వాతావరణంలో ఉండాలని చెప్పేసి పోలీసులకి అందరూ ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.